అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారి దగ్గర ఉన్నటువంటి బూతు జాతి రత్నాల్లో అగ్రభూతురత్నంగా మనం అందరం పిలుచుకునేటటువంటి వ్యక్తి Kodali Nani. గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా. ఈయన గారు 2024లో ఓడిపోయిన తర్వాత శాశ్వతంగా హైదరాబాద్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 2024 రిజల్ట్ రోజు నుంచి ఇప్పటిదాకా పెద్దగా ఈయన గారు కనపడింది లేదు. మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడేమో ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ జైలు దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు ఒకసారి కనపడ్డాడు, ఇంకా తర్వాత కనపడింది లేదనమాట. ఇక విషయానికి వస్తే ఈ Kodali Nani గుడివాడ నియోజకవర్గంలో చేసినటువంటి అక్రమాలు, దందాలు, కబ్జాలు ఇట్లాంటివి ఇంకా రకరకాల ఎన్ని అవలక్షణాలు ఉంటే Kodali నానికి అన్ని అవలక్షణాలకు సంబంధించి ఎంక్వైరీలు పడ్డాయి. దాని మీద కేసులు కూడా పడుతున్నటువంటి పరిస్థితి. ఇక Kodali నానికి చాలా క్లారిటీ ఉందన్నమాట. నేను నారా లోకేష్ చూపించేటటువంటి రెడ్ బుక్లో నా పేరు కూడా ఉంది, నన్ను కూడా ఖచ్చితంగా వల్లభనేని వంశీకి ఏ గతి అయితే పట్టిందో, పోసాని మురళీకృష్ణకు ఏ గతి అయితే పట్టిందో, బోరుగడ్డ అనిల్కి ఏ గతి అయితే పట్టించాడో నారా లోకేష్, నన్ను కూడా అదే స్థితికి తీసుకొస్తాడు. ఖచ్చితంగా నన్ను కూడా జైలుకు పంపిస్తాడు, నన్ను కూడా ఒక శాపను తోమినట్టు జైల్లో తోమిపిస్తాడని చెప్పేసి క్లారిటీ తెచ్చుకున్నటువంటి Kodali Nani గుండెపోటు తెచ్చుకున్నాడు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే కనుక నాకు గుండెపోటు వచ్చింది, నా గుండెలో ఏవైతే ఈ క్లాట్స్ ఉన్నాయో ఆ క్లాట్స్ అన్నీ మూసుకుపోయినాయి, రక్త ప్రసరణ సరిగా జరగట్లేదు, నాకు బైపాస్ సర్జరీ చేయించుకోవాలి, నేను స్టంట్ వేయించుకోవాలి అని చెప్పేసి మొన్నటికి మొన్న ఏఐజీ హాస్పిటల్లో ఆయన చేరడం జరిగింది. ఆటి నుంచి ఇప్పుడు ముంబైకి తోలకపోయినారంట. దానికి సంబంధించిందే ఇది. ఒక ప్రైవేట్ విమానాన్ని బుక్ చేసుకున్నారు. దాంట్లో వచ్చేసి మొత్తం వీళ్ళంతా ఒక 8 మంది కలిపి ముంబైకి వెళ్ళారనమాట. ముంబైలో ఈయన గారికి బైపాస్ సర్జరీనో లేకపోతే ఆ క్లాట్స్కి సంబంధించి ఏదో స్టంట్లో ఇంట్లో వేస్తారంట మరి. సో మరి ఈయన అన్ని దిక్కుమాలన్ని పనులు చేయడము, ఏవి పడితే అక్రమాలు చేయడము, కబ్జాలు చేయడము, ఇష్టం వచ్చినట్టు రౌడీయిజం చేయడము, గుండాయిజం చేయడము, దాని మీద ఏదైనా కేసులు పడితే హెల్త్ ప్రాబ్లం ఉంది, నాకు గుండె ప్రాబ్లం ఉంది, నాకు కిడ్నీల ప్రాబ్లం ఉంది, నాకు ముడ్డి ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఆ మెడికల్ సర్టిఫికెట్లు చూపించడము, కోర్టుల దగ్గర నుంచి ముందస్తు బెయిల్లో లేకపోతే ఇంకోటి ఇంకోటో తెచ్చుకోవడం అనమాట. ఇది YSRCP నాయకులు చేస్తూ ఉండేటటువంటి పని. ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ మిథున్ రెడ్డి మా నాయనకు చెయ్యి ఇరిగింది కాబట్టి మా నాయన చూసుకునేదానికి నేను ఉండాలి అని చెప్పేసి ఆ మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాపం వయసు దగ్గర దగ్గర 73-74 ఏళ్ళు వచ్చేసినాయి. అట్లాంటి ఆ చెయ్యి ఇరిగిపోయిందంట. ఆ మెడికల్ రిపోర్ట్లు చూపించి బెయిల్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ Kodali Nani కూడా ఇంకా ముంబైకి పోతానని నేను స్టంట్ వేయించుకుంటాను అని చెప్పేసి ఇంకా ఇదొక డ్రామా మొదలుపెట్టినాడు. ఇంకా ఆడికి పోయి స్టంట్ వేయించుకుంటాడో ఇంకో వేయించుకుంటాడో మొత్తానికి ఆ రిపోర్ట్లు అయితే చూపించి ముందస్తు బెయిల్ అయితే తెచ్చుకునేటటువంటి పరిస్థితి అనమాట. ఇంత చిన్న తెలివితేటలు లేక వల్లభనేని వంశీ అడ్డంగా బుక్ అయిపోయినాడు.
ఏ Kodali Nani, నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి కదా, నువ్వు 8వ తరగతి చదివిన చదువుకే నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి. ఆ వల్లభనేని వంశీ డాక్టర్ చదివినాడంట, పశువుల డాక్టరు, అంత చదివినా కూడా ఆయనకి తెలివితేటలు లేకపోయా. ఇట్లాంటి ఐడియా ఏదో అక్కడ ఇచ్చి ఉండొచ్చు కదా. ఏమో మరి కిడ్నీలు కూడా చెడిపోయినాయి, పరిస్థితి చాలా విషమంగా ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ నిజంగానే గుండెపోటు వచ్చుంటే వచ్చి ఉండొచ్చు కాక, ఎందుకంటే Kodali Nani ఏమి సకల గుణాభిరాముడు కాదు. 24 గంటలు ప్యాకెట్లు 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 ప్యాకెట్లు, ఒక రోజుకు 30 50 గుట్కాలు నములుతూనే ఉంటాడు. గుట్కాలు అన్ని నములుతూ ఉంటే 24 గంటలు ఇంకా కిడ్నీలు పాడైపోక, లివర్ పాడైపోక, హార్ట్ అటాక్ రాక ఏం చేస్తుంది? అందుకే ప్రజలకు కూడా చెప్పేది, బ్యాడ్ హ్యాబిట్స్ ఏదన్నా ఉంటే కనుక దయచేసి మానుకోండి. సిగరెట్లు మానేయండి, గుట్కాలు మానేయండి, లేకపోతే లిక్కర్ కూడా మానేయండి, అన్నీ మానేయండి బా. డైలీ వెజిటేరియన్ బాగా తినండి, లేదంటే వారానికి ఒక పూట చక్కగా మటనో గిటనో తెచ్చుకొని తినండి. ఇట్లా లేనిపోని రోగాలు తెచ్చుకొని ఇప్పుడు Kodali Nani కంటే అక్రమాలు అవినీతి చేసిన డబ్బులు కోటాను కోట్ల రూపాయలు ఉంది కాబట్టి ముంబైకైనా పోతాడు, యుగాండాకైనా పోతాడు, యాడికైనా పోతాడు ట్రీట్మెంట్ చేయించుకునేదానికి. మనం యాడికి పోతాము? కాబట్టి ఇట్లా సిగరెట్లు అవి ఇవి అన్నీ మానేయాల. మానేసి ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకుందాం. రోజు ఎక్సర్సైజులు చేద్దాము, రన్నింగులు చేద్దాము, అన్నీ చేద్దాము. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.